మనకు ఒక పని చెప్పేటప్పుడు ఖచ్చితంగా దే ఆ పని నా విషయంలో చేస్తాడు అనే నమ్మకం దేవుని కలిగించగలిగితే చాలు ఈ బ్రతుకులో. డైరెక్ట్గా ఏమన్నాడు యోబుకి? ఏమని చెప్పాడా? సాతాను మీ ఇంటికి పంపిస్తాను, జాగ్రత్తగా ఉండు, విశ్వాసాన్ని కాపాడుకో, నెమ్మదిగా ఉండు, నీ కష్టాన్ని తెచ్చి పంపిస్తాను, ఇవన్నీ కోల్పోతావు, కానీ సాతాను ముందు నా పరువు తీయ మాకు అని చెప్పాడా? ఏం చెప్పలా. కానీ యోబుకు చెప్పకుండా సాతానుతో సవాలేస్తాడు, నా సేవకుడైన యోబును చూచితవా? చాలు, ఆ నమ్మకమైన పేరు చాలు. డౌట్ వచ్చిందనుకో మాట చెప్పగలుగుతాడా దేవుడు? చెప్పలేడు. చెప్పకుండా అన్నీ తీసేశాడు. కానీ యోబు కూడా అంతే ధైర్యంగా అని ఇచ్చాడు, అని తీసుకున్నాడు. ఆయనకే స్తుతి కలుగును గాక అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది నిజమైన భక్తి. ఇచ్చి ఇస్తేనేమో అన్ని బాగుంటేనేమో దేవుడు నన్ను దీవించాడు, అన్ని ఇబ్బందులు కష్టాలు వస్తేమో దేవుడు నన్ను నాకు నష్టం చేస్తాడు, ఏం దేవుడు అనుకోవడం కరెక్ట్ కాదు.